నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar కొత్తపల్లి పట్టణంలో విపరీతంగా పెరిగిన ఇంటి పన్ను, దానికి కారణమైన భూముల రిజిస్టర్డ్ విలువను తగ్గించాలని ఈరోజు కొత్తపల్లి పట్టణ ప్రజలు జమీలుద్దీన్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సానుకూలంగా స్పందించిన కొత్తపల్లి మున్సిపల్ కమిషనర్ త్వరలో జరిగే మున్సిపల్ పాలకవర్గ సమావేశంలో తీర్మానం చేస్తామని హామీ ఇచ్చారు. తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తపల్లి పట్టణంలో విపరీతంగా పెరిగినటువంటి ఇంటి పన్నులను తగ్గించాలని చెప్పి కోరడానికి కొత్తపల్లి పట్టణానికి చెందిన కుల సంఘాల నాయకులు, అదేవిధంగా కొంతమంది స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన యువకులు అందరం కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం సమర్పించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా కొత్తపల్లి పట్టణంలో ఏదైతే రిజిస్ట్రేషన్ సంబంధించిన విలువలను భారీగా పెంచడం వలన, దానితో పాటు ఇంటి పన్నులు పెంచడం వలన ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఏదైతే రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచడం జరిగిందో దాన్ని తగ్గించాలని, అదేవిధంగా ఇంటి పన్నులను కూడా తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారికి, ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పించాలని చెప్పి ఒక సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఈ వెంటనే ఈ ఇంటి పన్నులను తగ్గించని ఎడల పెద్ద ఎత్తున పట్టణ ప్రజలందరికీ కూడా కలిసి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.